V S R చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ సత్యారావు కుమార్తె జన్మదిన వేడుకలు, నిరుపేదలకు దుప్పట్లు, బట్టలు పంపిణీ. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టిదొరపాలెం గ్రామానికి చెందిన V S R చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ వడ్డీ సత్యారావు కుమార్తె వడ్డీ రహిణిశ్రీ అలియాస్ హనీ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం రోడ్ సైడ్ ఉన్న నిరుపేదలకు ఉదయం టిఫిన్, దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేశారు. అలాగే మధ్యాహ్నం వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు అన్నదానం ఏర్పాటు చేసి వారి సమక్షంలో కేక్ కట్ చేయించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని అనంతరం మధ్యాహ్నం చోడవరం కమ్యూనిటీ ఫ్రిడ్జ్ దగ్గర కేక్ కట్ చేసి రోడ్ సైడ్ నిరుపేదలకు అన్నదానం చేసి పాప చదువుతున్న స్కూల్లో పిల్లలకి పెన్స్, బుక్స్ పంపిణీ చేసి స్వీట్స్, చాక్లెట్స్ పంచిపెట్టారు. జన్మదిన వేడుకలు ఈ విధంగా జరుపుకోవడం, అదే విధంగా ఉపాధ్యాయుల వద్ద ఆశీర్వాదం తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి ఒక్కరూ శుభకార్యాల సందర్భంగా నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు ఆకలి తీర్చాలన్నదే నా ముఖ్య ఉద్దేశ్యమని డాక్టర్ వడ్డీ సత్యారావు తెలియజేయడం జరిగింది.